ॐ शन्नो मित्रस्यं वरुणः शन्नो भवत्पर्यमा शन्न इन्द्रो बृहस्पतिः शन्नो विष्णुरुक्रमः। नमो ब्रह्मणे नमस्ते वायो त्वमेव प्रत्यक्षं ब्रह्मासि त्वमेव प्रत्यक्षं ब्रह्म वदिष्यामि ऋतं वदिष्यामि सत्यं वदिष्यामि तन्मा भवतु तद्वक्तारमवतु अवतु मा। देवनियमेन मदन्वयानाम् आद्यस्य न कुलपतेर्वकुलाभिरामं श्रीमत्तदङ्घ्रीगलं प्रणमामि मूर्ध्ना। भूतं सरस्य महदाह्वय भट्टनाथ श्रीभक्तिसारकुलशेखरयोगिवाः
भक्ताङ्घ्रेणुपरकालयतीन्द्रमिश्रान्
श्रीमत्पराङ्कुशमुनिं
प्रणतोऽस्मि नित्यम्।
ॐ भगवन्
ऋतुसर्शनकाल परमेष्टि उग्रः संवत्सरो दक्षो विश्रामो विश्वदक्षिणः विस्तारस्तारस्तारो भगवानं बीजमव्ययम् अर्धो नर्धो महाकोशो महाभोगो राम राम वरान ॐ नमः
परिग्रहः विस्तरः इति। ब्रह्मोवाच।
नमो स्वनन्ताय सहस्रमूर्तये सहस्रपादाक्षिशिरोरुबाहवे
सहस्रनाम्ने पुरुषाय शाश्वते सहस्रकोटियुगधारिणे नमः।
श्रीसहस्रकोटियुगधारिणे
ॐ नमः इति।
सञ्जय उवाच।
यत्र योगेश्वरः कृष्णो यत्र पार्थो धनुर्धरः श्रीर्विजयोर्भूतिर्ध्रुवाणि तिर्मतिर्मम।
तत्र
श्रीभगवानुवाच। సంజన శ్రీవత్స వాళ్ళ ఇంట్లో ఉరైయూర్ అనే దివ్యదేశాన్ని వారికి మంగళాశాసనం చేస్తున్నాం.
108లో మనకు మొదటి రూపం పరమపదం, రెండవ రూపం పాలకడలి. అమ్మవారు పుట్టింది ఎక్కడ? పాలకడలిలో. లక్ష్మీ క్షీర సముద్ర రాజ తనయ, అటువంటిది రెండవ రూపం. ఇక మూడవ రూపం వచ్చేసి రాముడు, శ్రీకృష్ణుడు. ఈ మూడు రూపాలను మనం చూసామా? చూడలేదు. పరమపదం అంటే ఏంటో తెలియదు, పాలకడలి అంటే తెలియదు. చివరికి రాముడు కృష్ణుని చూసామంటే చూడం, మన ఫోటోలు మాత్రం చూస్తున్నాం. మన రూపం ఏంటో రామాయణం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. అది మూడవ రూపం. నాలుగవ రూపం ఎక్కడ ఉంది? మన హృదయంలోనే ఉంది. మనలో ఉన్నాడు స్వామి అంతర్యామిగా పరమాత్మ. ఆయన నాలుగవ రూపం. మనం పెట్టుకునే విగ్రహ రూపంలో ఉంటాడు స్వామి అర్చామూర్తిగా. చిన్ని రూపంలో కావాలంటే ఇప్పుడు మనకు కనిపిస్తున్నాడు చిన్ని రూపం. ఇంకా పెద్ద కావాలంటే తిరుమలకు వెళ్ళొచ్చు, పర్వత రూపంలో కావాలంటే బద్రీనాథ్ వెళ్ళొచ్చు, సాలగ్రామ రూపంలో కావాలంటే నేపాల్ వెళ్ళొచ్చు. ఇలా ఏ రూపం కావాలంటే ఆ రూపాన్ని నేను అందిస్తాను అంటాడు పరమాత్మ. అది ఐదవ రూపం. ఆ రూపాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఈ ఐదు రూపాలుగా వెలిసిందే 108 దివ్య దేశాలు. ఆ 108 దివ్య దేశాలు ఇది ఉరైయూర్ అనే దివ్యదేశం. అజిగే మనవాళన్ స్వామి పేరు. అజిగే మనవాళంటే సుందర మాతృ మూర్తి అన్నట్టు. ఈ స్వామి పేరు అందమైన అల్లుడు, మన తెలుగులో చెప్పాలంటే అందమైన అల్లుడు. అందమైన అల్లుడు ఎవరు ఉన్నారుగా? జనక మహారాజుకు శ్రీరామచంద్రుడు అందమైన అల్లుడు. అలాగే ఉరైయూరులో ఉండే స్వామి ధర్మవర్మకు అందమైన అల్లుడు శ్రీమన్నారాయణ. ఆయన ఒకనాడు శ్రీరంగ యాత్ర చేస్తూ ఉన్నాడు. ప్రతిరోజు ఆయనకు వేట చేయని ఒక అలవాటు. వేట చేస్తూ ఆ రోజు ఆ ప్రాంతం శ్రీరంగ ప్రాంతం వెళ్ళి వేటకు బయలుదేరాడు స్వామి ధర్మవర్మ అనే రాజు. అక్కడ వేటకు వెళ్ళగానే బ్రాహ్మణోత్తములు, ఋషులు, మునులు వీళ్ళంతా కూడా తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఇక తపస్సు భగ్నం అవుతుంది కదా నేను వేట చేస్తే అని చెప్పేసి వేటను మానుకుంటాడు ధర్మవర్మ. వెంటగానే బ్రాహ్మణులు వచ్చి ఆశీర్వదిస్తారు. స్వామి మీరు మాకు ఒక మాట ఇవ్వాలి అంటారు బ్రాహ్మణులంతా కలిసి. ఏం మాట? మేము ఇలా తపస్సు చేస్తూ ఉంటే రాక్షసులు వచ్చి హింసిస్తున్నారు, రాక్షసులను మీరు సంహరించేయాలి. అలాగానే ధర్మవర్మ అక్కడే ఒక నగరాన్ని నిర్మించి ఆ నగరానికి ఆయన భార్య పేరు పెట్టుకుంటాడు. భార్య పేరు నిచులాదేవి. అది నిచులాపురంగా స్వామి ధర్మవర్మ అక్కడ నిచులాపురం అనే నగరాన్ని నిర్మించుకుని అక్కడ కాపురం చేస్తూ ఉంటాడు. ఆయనకు సంతానం లేదు.
ఎలా ప్రార్థన చేసినా సంతానం కలగడం లేదు. ఆ బ్రాహ్మణులు, ఋషులు, మునులు వచ్చి ఆయనను ఆశీర్వదించారు. అప్పుడు ఆకాశం నుండి వినబడ్డాయి మాటలు. ఏమని? నువ్వు వెంటనే అమ్మవారిని ప్రార్థన చెయ్యి, ప్రార్థన చేసి నీకు అమ్మవారి ఒక కుమార్తెగా లభిస్తుంది అని చెప్పగానే అమ్మను ప్రార్థన చేశాడు ధర్మవర్మ. ప్రార్థన చేయగానే అమ్మ కటాక్షించింది. శుక్రవారం, ద్వాదశి, రేవతి నక్షత్రం, ఉత్తరా నక్షత్రంతో కలిసి ఉన్న తిథిలో అమ్మ ప్రవేశించింది నిచులాదేవికి. 9 మాసాలు మోసింది ఆవిడ. ఆ తర్వాత కుమార్తె జన్మించింది. ఆ కుమార్తెకు పేరు పెట్టారు. ఏమని? వాసలక్ష్మి అని పేరు పెట్టారు. ఆవిడ పేరు వాసలక్ష్మి. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆయనకు మళ్ళీ కుమారుడు కలిగాడు. ఈ విధంగా కాలం గడుస్తోంది. ఈ ధర్మవర్మ కుమార్తెను ఎవరికనిచ్చి వివాహం చేయాలి. ఆ కుమార్తె అలవాటుగా పెరుగుతూ ఉన్నది. ఆ రోజు శ్రీవిల్లిపుత్తూరులో ఆండాలమ్మవారు ఎలా అయితే రంగనాథుని ప్రేమించిందో ఈవిడ కూడా రంగనాథుని పెళ్లి చేసుకోవాలని కలగంటోంది. ఇలా పెళ్లి ఈవిడ వచ్చేసింది. ఈవిడ రాగానే ధర్మవర్మ చూశాడు, అమ్మాయికి పెళ్లి చేయాలి, అందమైన అమ్మాయి, లక్ష్మీ కటాక్షం కలది, అటువంటి అమ్మాయిని ఎవరికి ఇవ్వాలి? ఎంతోమంది వస్తున్నారు, మాకు ఇవ్వండి అని అడుగుతున్నారు. కానీ ఒక స్వయంవరం ప్రకటించాడు. అమ్మాయిని ఎవరైతే వచ్చి పెళ్లి చేసుకుంటారో వారికే ఇస్తాను, అమ్మాయి నచ్చిన వారికి ఇస్తానని చెప్పేసి. ఇంతలోకల్లా అందరూ వచ్చేసారు. రాజకుమారుడు అందరూ కూడా మంచిగా తయారై, అందంగా తయారై వచ్చేసారు ధర్మవర్మ ఉండే నగరానికి. ఈ లోపల రంగనాథుని తెలిసింది విషయం. రంగనాథుడు కూడా ఒక రాకుమారులాగా వేషం వేసుకొని వచ్చి ఆ స్వయంవరంలో కూర్చున్నాడు స్వామి. అప్పుడు ధర్మవర్మ చూశాడు. అమ్మాయికి చూస్తే ఆ అమ్మాయి మనసంతా రంగనాథునిలో లీనమైనట్టు కనిపిస్తోంది. రంగనాథునే చేసుకోవాలని కోరికగా ఉంది. వచ్చినవాడు రాకుమారుడు ఎలా ఉన్నాడో ఆ అమ్మ చూస్తోంది. అమ్మకు తెలుసు, అమ్మ లక్ష్మి కదా, అటువంటిది రంగనాథుడు నా కోసం వచ్చాడని చెప్పేసి వెంటనే వెళ్ళి ఆ స్వయంవరంలో ఆ రాకుమారుని యొక్క మెడలో మాల వేసేసింది రంగనాథుని మెడలో. ఈ లోపల రంగరంగ వైభవంగా ఆ కుమార్తె నుంచి ధర్మవర్మ పెళ్లి చేశాడు రంగనాథునితో. ఈ విధంగా ఆ రంగనాథుడు స్వయంగా శ్రీరంగనాథుని ఆలయానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ఉరైయూర్ అనే దివ్యదేశం. ఇది రెండవ దివ్యదేశం. ఆ దివ్యదేశంలో స్వామి రంగనాథునికి చూడటం కోసం ఉత్తరముఖంగా ఉంటుంది అమ్మవారు.
ఉత్తరముఖంగా కూర్చొని ఉంటుంది. స్వామి కూడా రంగనాథుడు వచ్చేసి ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో జరిగే బ్రహ్మోత్సవాల్లో ఈ ఉరైయూరు ప్రాంతానికి వచ్చి అమ్మ ప్రక్కనే కూర్చొని సేవ సాయిస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా స్వామి ప్రయోగ చక్రంతో ఉంటాడు. ఇక్కడ ఉండే స్వామి ప్రయోగ చక్రం అంటే ఎప్పుడు సుదర్శన చక్రం విడవాలన్నా అన్నట్టుగా పట్టుకొని ఉంటాడు. ఎప్పుడు మామూలుగా రెండు చేతుల్లో శంఖం చక్రం ఉంటుంది. అది రంగనాథుడు దక్షిణ ముఖంలో ఉంటాడు, అమ్మవారు ఉత్తర ముఖంలో ఉంటుంది. అలాగే ఇద్దరు కూడా చూస్తూ ఉండే దివ్యదేశం ఈ ఉరైయూరైన దివ్యదేశం. ఈ ఉరైయూరైన దివ్యదేశాన్ని ఈరోజు సంజున శ్రీవత్సవారికి మంగళాశాసనం చేశాం. ఇప్పుడు ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీ విజయలక్ష్మీ నమః.
ఓం శ్రీ విజయలక్ష్మీ నమః.
ఓం శ్రీ భూదేవ్యై నమః.
ఓం శ్రీ భూదేవ్యై నమః.
ఓం శ్రీ నీలాదేవ్యై నమః.
ఓం శ్రీ నీలాదేవ్యై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం శ్రీ అనంతాయ నమః.
ఓం శ్రీ అనంతాయ నమః.
ఓం శ్రీ గరుడాయ నమః.
ఓం శ్రీ గరుడాయ నమః.
ఓం శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
ఓం శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
ఓం శ్రీ పరాంకుశాయ నమః.
ఓం శ్రీ పరాంకుశాయ నమః.
ఓం శ్రీమతే రామానుజాయ నమః.
ఓం శ్రీమతే రామానుజాయ నమః.
ఓం సమస్త పరివారాయ
ఓం సమస్త పరివారాయ
సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః.
మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః.
మూలధామ్నే షఢగోపాయ మంగళం. శేషో వా సైన్యనాథో వా శ్రీపతిర్వేతి సాత్వికైః దర్గాయ మహాప్రాజ్ఞే భాష్యకారాయ మంగళం. తులామూలావతీర్ణాయ తోషితాఖిలసూరయే సౌమ్యజామాతృమునయే శేషాంశాయాస్తు మంగళం. సుందరజామాతృ భగవాన్ కీ జై. వాసలక్ష్మీ మాతా కీ
జై.
మహాలక్ష్మి తల్లికిదే మంగళహారతి, పురుషోత్తమ పత్నికి పూలహారతి. పాలకడలిలోన పుట్టి వైకుంఠము మెట్టిన చల్లనైన తల్లికి చంద్రహారతి. మహాలక్ష్మి తల్లికి మంగళహారతి, పురుషోత్తమ పత్నికి పూలహారతి.
వైష్ణవి మాతకి దేవందనంబులు, పరమాత్మకి పట్టు పితాంబ్రాలు, మహాలక్ష్మి తల్లికి మంగళహారతి, పురుషోత్తమునికి పూలహారతి, కలువ కనుల తల్లికి కమలహారతి, కరుణ చూపు తల్లికి కర్పూరహారతి, మహాలక్ష్మి తల్లికి మంగళహారతి, పురుషోత్తమ పత్నికి పూలహారతి.
కెనడాలో ఇంటింటా దివ్యదేశ మంగళాశాసనంలో ఈరోజు సంజన శ్రీవత్సవ్ వారింట్లో దివ్యదేశాన్ని, ఉరైయూర్ అనే దివ్యదేశాన్ని మంగళాశాసనం చేస్తున్నాం. ఒకసారి నామం చెప్పుకుందాం, చెప్పండి. ఓం నిచులాపుర వాసాయ శ్రీ వాసలక్ష్మి సమేతాయ సుందర జామాత్రే నమః. ఓం వాసలక్ష్మి సమేతాయ నిచులాపురి క్షేత్రాయ శ్రీ సుందర జామాత్రే నమః. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
సర్వస్తోమోదిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. భగవద్భాగవత ఆచార్య కృపాకటాక్ష సిద్ధిరస్తు.